ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుందండి, పావు తక్కువ ఆరు. ఇంకా పొద్దున్న నుంచి సంజయ్ అయితే ఏం తినలేదు కదా, ఇక్కడ సరే మిక్చర్ తింటే ఆపమంది, ఆపాము.
తింటావా?
వద్దు,
బజ్జీ మిర్చి
ఫుల్గా ఉంది నాకు కింద పునుగులు ఆ బజ్జీ తిన్నాక. ఏం సెంటర్ అండి ఇది?
ఇది bypass road, housing board centre.
Housing board sir, bypass.
Bypass housing board, housing board colony.
ఇప్పుడు ఎదరికి వెళ్తే మనం విజయవాడ హైవే ఎక్కేస్తాంగా.
Highway ముందుకు వెళ్ళిపోతే రింగ్ వస్తుంది, రైట్ సైడ్ ఫ్లైఓవర్ ఉంటుంది, వెళ్ళిపోతాం.
ఓకే,
తాగుతావా?
నేను తర్వాత అక్కడ పామర్ రోడ్లో పామర్ దగ్గర తాగుతాను. మళ్ళీ రోడ్డు అవతలకి వెళ్ళాలి, టీ తాగాలి అక్కడ.
ఇదే ఇది టీ కాదా?
కాదు అది
అదేనా బజ్జీనా? కడేనా మీది?
కట్టేయండి, స్పూన్ కూడా వేసేయండి. తర్వాత తింటావా? అది బాగుందా?
చాలా బాగుంది,
ఐదు రూపాయలు తెచ్చావా?
ఎక్సలెంట్గా ఉంది.
ఐదు యాభై ఇచ్చా.
ఇరవై ఐదు ఉంది, పది రూపాయలు.
పది వచ్చిద్దా?
పది ముప్పై ఐదు, ఇరవై ఐదు.
పది రూపాయలు.
చెప్పనా?
కదా.
నేను తిన్నా. వెళ్దాం ఇంకా. ఇంకేమన్నా తింటావా?
ఇంకేం తిన్నాం, వెళ్దాం.
మధ్యలో పానీపూరి కానీ థమ్స్అప్ కానీ. బాగుందా?
చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే కొన్నవన్నీ తీసుకుని అయితే ఇంకా ఇక్కడికి వచ్చేసాము. చూసారు కదా, ఇల్లు అయితే ఖాళీగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం తెచ్చిన వాటితో ఇది మొత్తం నిండిపోయింది అనమాట. అన్ని రకాలైతే తీసుకొచ్చాము. ఇదిగోండి, ఆల్రెడీ మన దగ్గర అయితే పండుగప్ప ఉంది, పండుగప్ప అలాగే వంజరం కూడా. ఇదిగోండి, ఇవైతే వంజరాలు, ఇవి పండుగప్పలు అవైతే ఇంకా మన దగ్గరే ఇంకా తీసుకొచ్చి డైరెక్ట్గా మనం చక్కగా ఆరబెట్టేస్తామండి. ఇట్లా లైట్గా ఫ్యాన్ పెట్టి, ఫ్యాన్ కింద పెట్టి మళ్ళీ ఎట్లా పడితే అట్లా బయట పడేయడం అట్లా ఏం ఉండదండి, చక్కగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వీడియోస్ మీకు డ్రై ఫిష్ ఎట్లా చేస్తారు ఏంటి అన్నది మేము తీసైతే మీకు చూపించాం కదా, అదంతా వీడియో అంతా చూడండి. చాలామంది అనుకుంటారు ఏంటంటే పాడైపోయిన చేపల్ని డ్రై చేసేస్తారు, డ్రై ఫిష్ చేసి అమ్ముతారని చెప్పి. అట్లా కాదండి. ఈ సముద్రం చేపలు ఏవైనా సరే బోట్లు వచ్చినాయి వచ్చినట్టు పాడుకొని తీసుకొచ్చి డైరెక్ట్గా డ్రై ఫిష్కి అయితే చేస్తారనమాట. ఇప్పుడు నేనేమేమి తీసుకొచ్చాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఆ మూట ఏంటి? బొమ్మిడి చేపలా?
ఒక్క నిమిషం. ఈ మూట అయితే బొమ్మిడి చేపలు అండి. ఇవి ఇవి బొమ్మిడి చేపలు ఇవి.
అవి ఇబ్బందులే ఉన్నాయి.
అలాగే ఇవైతే వంజరం, అవైతే పండుగప్ప. ఇదిగోండి, ఎంతో మంది కలలు కంటున్న చేపల చేపలు అనమాట ఇవి.
మూడు నెలల తర్వాత దొరికినాయి అవి ఫ్రెష్ స్టాక్.
మూడు నెలల తర్వాత అది కూడా ఎంతో కష్టపడి పోటీలకి వెళ్ళి ఇక మేము దక్కించుకున్నామండి. చూసారా, ఇదిగోండి. అబ్బా బోని బోని అయింది.
అవి దిగిపోతాయి.
ఇదిగోండి చూడండి, బా ఏమైనా ఉన్నాయండి మెత్తళ్ళు, అసలు ఎక్సలెంట్ మెత్తళ్ళు. చూసారా, వావ్ ఎంత మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ విషయానికి వస్తే మీరు ఎవరు ఏమన్నా అనుకోండి, క్వాలిటీ విషయానికి వస్తే మనకన్నా క్వాలిటీ ఎక్కడా దొరకదు. ఎందుకంటే మామూలుగా డ్రై ఫిష్ దొరికిద్ది, కాకపోతే ఏది పడితే అది మేము తీసుకురామండి. అవసరమైతే ఇప్పుడు చూసారుగా రెండు నెలలు బిజినెస్ అయితే మేము ఆపేసాం. నేను కాల్స్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఈ రెండు నెలలు మనకు డ్రై ఫిష్ అనేది దొరకదు కాబట్టి ఆపేసాము. ఆల్రెడీ ఓల్డ్ స్టాక్ అయితే రన్ అవుతుంది బయట, కానీ అది తీసుకొచ్చి ఇవ్వడం నాకైతే ఇష్టం లేదు. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఇస్తాను. ఇంక ఇప్పుడు ఇవైతే నేను కింద వేయట్లేదు, ఎందుకంటే ఇది ఇట్లాగే క్లీనింగ్కి అయితే వెళ్ళిపోయిద్ది.
ఇవన్నీ ఒలిపించాలిగా, తల తోకలు క్లీనింగ్ చేయించాలి.
ఒలిపించాలండి, తర్వాత ఒక క్లీన్ చేసి ఇచ్చేస్తారు.
సరే మిగతా ఏం తెచ్చు?
నిగనిగలు ఆడుతున్నాయి వైట్గా ముత్యాల్లో.
ఇవి ఒలిపించేసావా? మొన్న తెచ్చినవి ఇవి, మొన్న తీసుకొచ్చినాయి.
ఇవి ఆల్రెడీ ఒలిపించేసామండి. ఇవి మొన్న తీసుకొచ్చా, ఒకసారి చూపిస్తారండి. ఇది పెద్ద రొయ్య అయితే ఒలిసిన తర్వాత ఏ సైజు వచ్చిద్ది అని అంటున్నారు. ఇదిగోండి, మీ ముందే నేను గుప్పుడుతో తీసా, ఏరు కూడా తీయలేదు. ఇదిగోండి ఈ సైజు వచ్చిద్ది, టూ అండ్ హాఫ్ ఇంచ్ ఒలిసిన తర్వాత ఎంత బాగుంటుందండి మనకి. పెద్ద రొయ్యలు అయితే ఇది టైగర్ ప్రాన్స్ అంటారు, పెద్ద రొయ్యలు ఇవి. ఇకపోతే ఇది చాకు రొయ్య అండి. మీడియం సైజ్ రొయ్యలు చాలామంది ఇష్టపడతారు. సంజు గారు మాకు మీడియం సైజే ఇవ్వండి, అవే బాగుంటాయి మాకు కర్రీస్లో ఎందులో అన్నా వేసుకోవడానికి మాకు చాలా నచ్చుతాయి అవి అనేసి.
అయిపోతే ఈ పది సరే.
ఇదిగోండి, ఇక ఇవ్వండి. ఇదిగోండి చూసారా, ఇదైతే ఇక వచ్చి మీడియం సైజు రొయ్యి.
సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం బెండకాయ పులుసులో వేసుకున్నా, వంకాయలో వేసుకున్నా, దోసకాయలో వేసుకున్నా, ఎందు ఎందులో వేసుకోవాలో కూడా నేనే చెప్పేస్తున్నాను. అంటే నేను వండుతాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఇందులో చాలా అనుభవం ఉందండి. డ్రై ఫిష్లో అంటే ఎట్లా వండితే బాగుంటుంది అనే దాంట్లో అనమాట. అట్లా వేసుకుంటే బాగుండిద్ది. ఇంకా మీకు మంచి కాంబినేషన్ చెప్పనా, గోంగూరలో వేసుకొని వండుకుంటే ఫ్రెండ్స్ ఇంకా వారంలో నాలుగైదు సార్లు గోంగూర ఎండ్రాయిలు తింటారు, అంత సూపర్గా ఉంటుంది కూర అయితే. చూసారు కదా, ఇంత నీట్గా ఇంత నీట్గా క్లీన్ చేపించి ఫ్రెష్ రొయ్యి చూసారు కదా, ఎంత నీట్గా అయితే మేము క్లీన్ చేసి మీకు ఇచ్చేస్తామండి.
ఫ్రెష్ రొయ్య అయితే ఆ కలర్ ఉండిద్ది.
ఎక్కడ కూడా చిన్నది కూడా మీకు ఉండదు, నీట్గా క్లీన్ చేసి వచ్చేస్తుంది అదనమాట రొయ్యలకు వస్తే. ఇకపోతే గొరకలండి, సూపర్ ఫ్రెష్ గొరకలు వచ్చినాయి.
ఆరాలు ఇంకా ఇవి.
ఇది కొంచెం ఆరాలండి. మనం ఈరోజు అయితే ఫ్యాన్ వేసేసి పెట్టేయడమే. ఫ్యాన్ వేసేస్తే శుభ్రంగా ఆరిపోతాయి.
ఇలా గోనిపట్ట మీద వేసి ఫ్యాన్ వేయాలండి. కింద కూడా వేయకూడదు ఎప్పుడు చేపలు, ఎండు చేపలు అనేది. ఇంకొక కానాగంత
ఇదిగో సూపర్ సైజ్ వచ్చినాయి కానాగంతలు, వస్తే వచ్చినాయి కానీ రెండు.
నాకు వండేలే అవి.
ఇంకా నీ కళ్ళు పడ్డాక బయటకు ఎలా వెళ్తాయి అవి.
అవి విడివిడిగా విడదీసి ఒక్కొక్కటి నీట్గా. పొద్దున్న పదకొండు గంటలకు వెళ్తే ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుందండి. ఇవన్నీ చేసుకొని చూసుకొని వచ్చేసరికి
ఇదిగోండి మనకైతే మళ్ళీ ఫ్రెష్ క్వాలిటీ అయితే వచ్చేసింది. ఈ బోట్ల కోసం ఎన్నో కళ్ళతో ఎదురు చూశారు జనాలు. వాళ్ళు అసలు మేము వెళ్తే ఆ బోట్ల దగ్గర వల్ల అసలు పండగే పండగండి వాళ్ళకి. ఎంత సంతోషం అంటే అంత సంతోషపడుతున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, రెండు నెలల నుంచి ఏమీ లేదు ఇక వాళ్ళకి ఆదాయం. ఇప్పుడు మనకి చేపలు సేల్ చేసే వాళ్ళకి, మామూలుగా బోట్లకి వెళ్ళే వాళ్ళకు
ఆ సావడాలు కూడా వేయాలి ప్లేస్ నుంచి.
బోట్లకి వెళ్ళే వాళ్ళకి ఏదన్నా ఉండిద్ది కానీ ఇంకా ఈ అమ్ముకునే వాళ్ళకి ఏమి ఉండదు.
వాళ్ళకి పదివేలు ఇచ్చారంటండి ప్రభుత్వం, మాకైతే అవి కూడా రాలా.
మనకెందుకు వస్తాయి, వాళ్ళకంటే మత్స్యకారులకు ఇస్తారు.
గట్టిగా ఇలా ఉండాలి చేప.
ఇక క్వాలిటీ విషయానికి వస్తే అసలు మీరు ఏమాత్రం ఇందులో ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కళ్ళు మూసుకొని మీరు ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే అంత మంచి క్వాలిటీ నేనే పంపించేస్తాను. మీరు అసలు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇదిగోండి గొరకలు. ఇకపోతే ఉప్పు సావడాలు
అవి నీట్గా అలాగే నిదానంగా తీసి ఒక్కొక్కటి అలాగే మళ్ళీ ఆ చేస్తే మొత్తం ఆ పక్కన వేసుకొని వెయ్యాలి ఒక్కొక్కటి.
ఎందుకు నేను చేస్తాను ఉండు, ఎందుకు వేస్ట్ అయ్యిద్ది,
టైం వేస్ట్ అవుతుంది కదా. ఇలా లేకపోతే ప్లేస్ ఎక్కువ పెట్టిద్ది అనుకుంటే ఈ కానాగంతలో వేసి
సరిపోతున్నాయి ఎక్కువ లేవు.
మంచి సైజు వచ్చినాయి.
సైజు మాత్రం నెంబర్ వన్ సైజు. చెప్తున్నాను కదండి, క్వాలిటీ విషయంలో అయితే ఏమాత్రం రాజీ పడం మేము. అవసరమైతే ఆ రెండు రోజులు అది ఆపేస్తాం, రాలేదు ఆగండి అని చెప్తాం అంతే తప్ప ఏది ఒకటి ఇచ్చి పంపించేద్దాం మనకి గోల ఉండదు ఆ రకం అయితే మేము మేమైతే కాదండి. చెప్తున్నాగా నేను ఉన్నది ఉన్నట్టు. ఓకే ఓకే అండి, ఇంకా చాలా అయితే క్లీనింగ్ అయితే వెళ్ళి ఇప్పుడు ఇవైతే తీసుకొచ్చాను అనమాట స్టాక్. మన దగ్గర ఉప్పు సోడాలు, చప్పని సోడాలు, గొరకలు, కానాగంతలు, అలాగే చుక్కలు చుక్కలు కూడా ఉన్నాయండి. సేమ్ చందువల్ల ఉంటాయి చుక్కలు. అలాగే పండుగప్ప, వంజరం, రొయ్యలు, మెత్తళ్ళు, పప్పు రొయ్యలు, రొయ్య పొట్టు, ఇలా అన్ని రకాలు అయితే ఉంటాయి. మీకు ఇంకా ఏది కావాలంటే అది ఆర్డర్ చేసేసుకోండి, ఇంకా మేమైతే పంపించేస్తాం.
అవి క్లీనింగ్ ఇచ్చేస్తావు అయితే?
ఈ క్లీనింగ్ ఇచ్చే.
సరే, ఇది మూట కట్టి అందులో పెట్టే ఇంకెళ్దాం. క్లీనింగ్ ఇచ్చేసి.